జై మాదిగ, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత. మేడి పాపన్న గారి నాయకత్వం, మేడి పాపన్న గారి నాయకత్వం. నడుస్తుంది కాబట్టి మీరందరూ దీన్ని గుర్తుంచుకొని ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ సాధించడమే మన లక్ష్యం అని చెప్పేసి అని నేను చెప్తూ ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ముప్పై సంవత్సరాల సుదీర్ఘమైన ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మనం ఏబిసిడి వర్గీకరణ ఇప్పటి వరకు సాధించుకోలేకపోతున్నాం అని అంటే మన ఐక్యత లేకపోవడమే అని చెప్పేసి అని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఎందుకంటే అనేకమైన క్లిష్ట పరిస్థితి దేశంలో అనేక రకాలుగా ఉన్నాయి. ఎందుకనంటే బాబ్రీ మసీదు, రాజ రామ మందిరం విషయంలో కూడా అంత క్లిష్టమైన పరిస్థితుల్లో కూడా ఈ బీజేపీ ప్రభుత్వం క్లియర్ చేసింది. ఇంకెన్నో సమస్యల పైన కూడా అగ్రకులాలకు కూడా పది శాతం రిజర్వేషన్లలో కూడా కల్పించే పరిస్థితుల్లో కూడా వారికి సహాయం చేసింది. ఇంత మనము ఏబిసిడి వర్గీకరణ చేయడం విషయంలో మాదిగలకు రాష్ట్ర ప్రభుత్వాలకు కానీ కేంద్ర ప్రభుత్వాలకు కానీ వచ్చిన నష్టమేమి లేదు. అయినా సరే చేయలేకపోతున్నాయని అంటే వారు మాదిగల పట్ల ఒక మో మోసపూరితమైనటువంటి కుట్రతోటి వాళ్ళు మాదిగలు అణచివేయడం కోసమే ఈ పరిస్థితి చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా నేను నా జాతి బిడ్డలందరికీ తెలియపరచవలసిన విషయం ఏంటనంటే ఇప్పుడు రానున్నటువంటి పార్లమెంటు సమావేశాలలో ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం ఇదే మన కేంద్ర ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఏబిసిడి వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టి ఏబిసిడి వర్గీకరణ చేయని పరిస్థితి కనుక ఏర్పడితే ఖచ్చితంగా రానున్నటువంటి స్థానిక ఎలక్షన్లో బీజేపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పేసి అని నేను ఈ సందర్భంగా నా మాదిగ జాతి, మాదిగ ఉపకుల ప్రజలందరికీ తెలియపరుస్తున్నాను. కాబట్టి ఖచ్చితంగా రేపు వచ్చే నెలలో తొమ్మిదో తారీఖు నాడు, ఆగస్టు తొమ్మిదో తారీఖు నాడు మేడిపాపే ఆదేశం ప్రకారకు ప్రకారము చలో ఢిల్లీ కార్యక్రమానికి, ధర్నా కార్యక్రమానికి ఖచ్చితంగా నా మాదిగలు, మాదిగ ఉపకుల ప్రజలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆ యొక్క ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేసి కేంద్ర ప్రభుత్వాన్ని బుద్ధి చెప్పే విధంగా వాళ్ళ మెడలు వంచైనా సరే మనం ఏబిసిడి వర్గీకరణ సాధించాలి, మాదిగల ఆశయాన్ని నెరవేర్చాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. ఏది ఏమైనా ఎంఆర్పిఎస్ ఉద్యమము ఏబిసిడి వర్గీకరణ సాధించే అంతవరకు కూడా ఆగే ప్రసక్తి లేదని చెప్పేసి అని ఎంఆర్పి ఎంఆర్పిఎస్ ఉద్యమంలో మాదిగలకు, మాదిగ ఉప ఉపకులాలకు న్యాయం జరగాలి, మా రిజర్వేషన్ ప్రకారం మా ప్రజలందరికీ ఖచ్చితంగా మా ఫలాలు మాకు అందాలనేటువంటి ఉద్దేశంతో ఏబిసిడి వర్గీకరణ సా జరగాలని చెప్పేసి అని మనం చేపట్టినటువంటి ఈ ఉద్యమము ఖచ్చితంగా ఏబిసిడి వర్గీకరణ సాధించేంత వరకు మేము మన జాతి పట్ల మేడిపాప ఆదేశాల మేరకు ప్రాణాలు కోల్పోయినా సరే మేము ఉద్యమాన్ని కొనసాగిస్తామని చెప్పేసి అని సందర్భంగా తెలియపరుస్తున్నాను. జై మాదిగా, జై మాదిగా. మేడిపాప గారి నాయక గారి నాయకత్వం, మాదిగల ఐక్యత, మాదిగల ఐక్యత.
మరి రేపు ప- తొమ్మిదో తారీఖు, వచ్చే నెల తొమ్మిదో తారీఖు, ఆగస్టు తొమ్మిదో తారీఖు నాడు చలో ఢిల్లీ కార్యక్రమానికి మరి ఏబిసిడి వర్గీకరణపై మరి పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ మరి రాష్ట్ర అధ్యక్షుడు మేడిపాపన్న గారు పిలుపునియడం జరిగింది. ఈ పిలుపు మేరకు మరి ఏబిసిడి వర్గీకరణ గత మరి గవర్నమెంట్, బీజేపీ గవర్నమెంట్ మరి వంద రోజులనే ఏబిసిడి వర్గీకరణ చేస్తాను ఇంతవరకు చేయకపోవడం దురదృష్టకరం. మరి ఏబిసిడి వర్గీకరణ గురించి ఒక మరి నాలుగైదు కమిటీలు వేసి ఇంతవరకు కూడా దాన్ని తేల్చకపోవడం బీజేపీ ఒక దురదృష్టకరం అని చెప్పేసి పది సంవత్సరాలు దాటి మరి మూడోసారి కూడా గవర్నమెంట్ ఏర్పరిచినా కూడా మరి బీజేపీ ఇంతవరకు చిత్తశుద్ధి లేకుండా పనిచేస్తుంది. ఏబిసిడి వర్గీకరణ వల్ల మరి మాదిగలు, మాదిగ ఉపకులాలు మరి వీరందరికీ కూడా లబ్ధి జరుగు జరుగుతుంది. మరి అందరి ఉద్యోగాలు కానీ రాజకీయ పరంగా కానీ ఏబిసిడి వర్గీకరణతోటి సాధ్యమవుతుంది. మరి విద్యాపరంగా కూడా ఉండాలంటే మరి ఏబిసిడి వర్గీకరణ కోసమై మరి మాదిగలంతా ఏకతాటితోటి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మాదిగలు ఉద్యమించి మరి సొంతంగా మరి సొంత ఖర్చుతోటి రేపు ఢిల్లీకి తొమ్మిదో తారీఖు నాడు మరి పెద్ద ఎత్తున రావాలి, తరలి రావాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ పక్షాన మేడిపాపన్న పిలుపు మేరకు మరి ఈరోజు సమావేశం ఏర్పాటు జరు- చేసుకోవడం జరుగుతుంది. కరపత్ర ఆవిష్కరణ కూడా చేసుకోవడం జరుగుతుంది. దీనికంతా కూడా మరి మాదిగలంతా సిద్ధమై ఏకతాటితోటి ఢిల్లీకి పయనించాలని చెప్పేసి ఎంఆర్పిఎస్ పక్షాన కోరుతున్నాం.